డీటెయిల్స్ చూస్తే గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయ కూల్చివేత పనులు చేపట్టింది ప్రభుత్వం. ఉదయం ఐదున్నర గంటల సమయంలో పాక్లేన్లు బుల్డోజర్ల భవనాల్ని కూల్చివేశారు. కూల్చివేతకు సిఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ కి సవాల్ చేస్తూ వైసీపీ హైకోర్టును ఆశ్రయించగా చట్టాన్ని మీరి వ్యవహరించవద్దని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేశారని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని హైకోర్టు దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయ కూల్చివేత పనులు చేపట్టింది ప్రభుత్వం. ఉదయం ఐదున్నర గంటల సమయంలో ప్లోకేర్నర్లు బుల్డోజర్లతో భవనాన్ని కూల్చివేశారు. కూల్చివేతకు సిఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ ను సవాల్ చేస్తూ వైసీపీ హైకోర్టును ఆశ్రయించగా చట్టాన్ని మీరి వ్యవహరించవద్దని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేశారని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని హైకోర్టు దృష్టికి తీసుకువెళ్తామని హెచ్చరించారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో పార్టీ కోసం సొంతంగా దాదాపుగా మూడు ఎకరాల స్థలాన్ని ఇరిగేషన్ కి సంబంధించినటువంటి ప్రాంగణంలో, ఇరిగేషన్ సంబంధించినటువంటి సైట్ లో తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా లీజు ప్రాతిపదికన పార్టీకి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపుగా మూడు ఎకరాల ల్యాండ్ పూర్తిగా ఒకవైపు కాలువ ఉంటుంది, ఇంకోవైపు ప్రధాన రహదారి ఉంటుంది, చూస్తానికి కూడా అట్మాస్ఫియర్ కూడా బాగుంటుంది. సో అలాంటి స్థలాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎంపిక చేసుకుని అధికారంలో ఉండగా పార్టీకి కేటాయించారు. అక్కడ నిర్మాణాలు కూడా పూర్తయినటువంటి పరిస్థితి దాదాపుగా చేపట్టారు. ఫస్ట్ ఫ్లోర్ వరకు నిర్మాణం పూర్తయింది. సెకండ్ ఫ్లోర్ లో స్లాబ్ సిచ్యువేషన్, స్లాబ్ నిర్మాణం సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇదే సమయంలో ఇప్పుడు ప్రభుత్వం మారటంతో మారినటువంటి ప్రభుత్వం ఈ నిర్మాణాలను పూర్తిగా అనుమతి లేదని చెప్పి ఉన్న ఉద్దేశంతో తొలగించేందుకు ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఐదున్నర గంటలకి భారీ పొక్లైన్లతో అధికార యంత్రాంగం వచ్చారు. పూర్తిగా నిర్మాణాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించేశారు. గంటన్నర వ్యవధిలో మొత్తం పూర్తిగా ఏదైతే నిర్మాణం చేపట్టారో ఆ నిర్మాణం మొత్తాన్ని కూడా నేలకూల్చేశారు జేసీబీలతో. ప్రస్తుతం అయితే ఈ వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యంత్రాంగం తీవ్ర స్థాయిలో మండిపడుతుంది. ఎందుకంటే పూర్తిగా అనుమతులతో ప్రభుత్వం ఏదైతే చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని పార్టీకి ల్యాండ్ ని కేటాయించుకుంటే ఇప్పుడు ఆ వ్యవహారంలో సిఆర్డీఏకి సంబంధించినటువంటి ఇష్యూస్ లో అడ్డుగా సాకుగా చూపించి కేవలం రాజకీయంగా మాత్రమే ఈ వ్యవహారాన్ని చూస్తూ పార్టీ కార్యాలయానికి కేటాయించినటువంటి స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. అందులో భాగంగానే ఇప్పటికే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయినప్పటికీ కూడా ఈ వ్యవహారంలో ఈ రోజు శనివారం, రేపు ఆదివారం కూడా కలిసి రావడంతో ప్రిలిమినరీ సిఆర్డీఏకి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ ను సవాల్ చేస్తూ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. వైఎస్ఆర్సీపీ చట్టాన్ని మితిమీరి వ్యవహరించదని చెప్పి వ్యవహరించవద్దని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇంతలోనే సిఆర్డీఏ కమిషనర్ హైకోర్టు ఆదేశాలను తెలియజేసిన తెలియజేసినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి న్యాయవాదులు ఆ కోర్టుకు సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని అధికారుల ముందు ఉంచారు. అయినప్పటికీ కూడా హైకోర్టు ఆదేశాలు బేఖాతరు చేస్తూ అధికార ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడింది అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుంది. ఈ వ్యవహారం మీద కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారన్నటువంటి ఒక అభిప్రాయం, ఒక ఆరోపణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుంది. ఈ వ్యవహారం పైన మరోసారి న్యాయస్థానానికి వెళ్లి చట్టపరంగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Varalakshmi.
Right right Harish, thank you.